శ్రీవారి బ్రహ్మోత్సవాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు బ్రహ్మోత్సవాలు ఏ విధంగా మొదలయ్యాయి, ఈ బ్రహ్మోత్సవాల ప్రాముఖ్యత ఏమిటి, వాటి గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకైతే ప్రయత్నం అయితే చేయండి. తిరుమలలో జరిగే అత్యంత పవిత్రమైన మహత్తరమైన ఉత్సవం ఏదంటే అది శ్రీవారి బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాలు సాధారణ ఉత్సవాలు కావు, దేవతలే పాల్గొన్న ఉత్సవాలు అని భక్తుల విశ్వాసం. అంటే బ్రహ్మోత్సవాలలో కేవలం దేవుళ్ళు అంటే దేవుళ్ళు దేవతలు వచ్చి వాళ్ళే పాల్గొంటున్నారా అని విధంగా మనకు కనిపిస్తుందన్నమాట. అదేవిధంగా పురాణాల ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు స్వయంగా ఈ ఉత్సవాలను ప్రారంభించాడని, అందుకే వీటిని బ్రహ్మోత్సవాలు అనే పేరు వచ్చింది. ఈ ఉత్సవాల సమయంలో శ్రీవారు తన భక్తులందరికీ దర్శనం ఇవ్వాలనే ఉద్దేశంతో వివిధ వాహనాలపై ఊరేగుతారు. ప్రతి వాహనం ఒక ప్రత్యేక అర్థం చెప్తుందన్నమాట. ధ్వజారోహణంతో ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలు దేవతలందరికీ ఆహ్వానం పలికినట్టే. అంటే మన హిందువులలో కోట్లాను కోట్లు దేవుళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా భూమండలానికి ఆహ్వానిస్తూ ఈ ధ్వజారోహణం బ్రహ్మోత్సవాలు అనేవి నిర్వహిస్తారన్నమాట. అదేవిధంగా గరుడ వాహన సేవ సమయంలో శ్రీవారి దర్శనం చేస్తే జన్మ జన్మల పుణ్యం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. అదేవిధంగా హంస, అదేవిధంగా సింహ, కృపవృక్ష, సూర్యప్రభ, చంద్రప్రభ వాహనాలు ప్రతి ఒక్కటి ధర్మం, జ్ఞానం, భక్తి వంటి విలువలను సూచిస్తాయి. అదేవిధంగా ఈ రోజులలో తిరుమల కొండ మొత్తం భక్తితో కనిపిస్తుంది. ఎటు చూసినా, ఏ మూల చూసినా భక్తులు కేవలం శ్రీవారి యొక్క నామం మాత్రమే పలుకుతారు. అదేవిధంగా Govinda Govinda అనే నామస్మరణతో కొండపై ఉన్న వాతావరణమే పూర్తిగా మారిపోతుంది. అదేవిధంగా బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీవారి దర్శనం చేసుకున్న భక్తులు తమ జీవితాలలో మంచి మార్పు వచ్చిందని, అదేవిధంగా భక్తులు 2 నెలలకో 3 నెలలకో ప్రతి సంవత్సరము ఖచ్చితంగా వచ్చే భక్తులు కూడా చాలామంది ఉన్నారు. అదేవిధంగా కష్టాలు తగ్గుతాయి, మనస్సుకు శాంతి కలుగుతుంది, నమ్మకం మరింత బలపడుతుంది. ఇది కేవలం పండుగ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక అనుభవం అని చివరిగా ఒక మాట, సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ బ్రహ్మోత్సవాలు మన జీవితంలో కూడా భక్తి, ఓపిక, నమ్మకం నింపాలని శ్రీవారి యొక్క సందేశం. Govinda Govinda. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కేవలం వెంకటేశ్వర స్వామికి సంబంధించి మాత్రమే ఈ వీడియోలో చేయడం అయితే జరుగుతుంది. Thank you, కృతజ్ఞతలు. ఫస్ట్ ఇది.